మంచిగునేదాకా అంతా మనవాళ్లే, చెడు దగ్గరికి వస్తుందంటేనే అందరూ కూడా అప్రమత్తం చేస్తుంటారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 40 ఏళ్ల నుంచి మోస్తున్న మీడియాలో ఉన్న ఒక పెద్ద ఆయన ఆర్కే లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఏకంగా చంద్రబాబుకు ముప్పు, తప్పుకోవాలంటే జాగ్రత్తలు ఇదిగో అంటూ ఆయన సంచలన కథనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ ఇటీవల చేసిన కొన్ని కామెంట్స్, తాను తన కొత్త పలుకులో చెప్పిన కొన్ని అంశాలు చూస్తే మాత్రం తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మింగుడు పడడం లేదు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, కానీ తాను గతంలో ఉన్న అనుభవాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి తాను అడుగులు వేస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తుందని, ఇలాగే ముందుకు పోతే జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు, జగన్ అధికారంలోకి వచ్చిందంటే మళ్ళీ దబిడి దిబిడే అని ఆర్కే స్పష్టంగా చెప్పేసినట్టు అయింది. జగన్ను తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదని, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం జగన్కి రాదు లేదు అని మీరు చెప్పడం కరెక్ట్ కాదని, ఆయనను పూర్తిగా రాకుండా తొక్కే ప్రయత్నాలు మీరు చేయాలి, కానీ అలా చేయకపోతే మాత్రం మళ్ళీ మీరు ఓడిపోతారు, జాగ్రత్త సుమా అన్నట్టుగా ఆర్కే సంచలన కొత్త పలుకులు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా హీటును పెంచుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో చాలా గట్టిగా ఉన్నది ఏందయ్యా అంటే వైసీపీ పార్టీ మళ్ళీ లేస్తుంది, ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోనికి రాకుండా తెలుగుదేశం పార్టీ చేస్తుంది అన్న నమ్మకం తెలుగుదేశం పార్టీలోనే లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఒక ఆరోపణ, ఒక భయం ఏందా అంటే మళ్ళీ రాబోయే కాలంలో జగన్ అధికారంలోకి వస్తాడా, అధికారంలోకి వస్తే మాత్రం మామూలుగా ఉండదు, ఖచ్చితంగా వస్తాడు అనేటట్టుగానే వాళ్ళ భయం చెబుతుంది. దీనికి సంబంధించే రాధాకృష్ణ గారు తన వీకెండ్ కామెంట్లో చెప్పిన కొన్ని అంశాలు చూస్తే తెలుగుదేశం పార్టీలో పరిస్థితి ఎలా ఉంది అనే దానికి ఊతం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయకపోతే అసలు నారా lokesh కి ఎంత ఇబ్బంది అన్నది ఆయన వివరించే ప్రయత్నం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ కొట్టడానికి రూల్ ఆఫ్ లాని కూడా పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలి అన్నంత కసిగా టీడీపీ వాళ్ళు ఉన్నారు అన్నది అయితే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో పద్ధతిగా నేరుగా ఎదుర్కోవడం సాధ్యం కాదు అన్న ఒక నిర్ధారణ అయితే ఇప్పటికే టీడీపీ స్పష్టంగా చెప్పేసింది. రాధాకృష్ణ గారు తన కామెంట్లో రాసిన కొన్ని వ్యాఖ్యలు చూస్తే 2029లో ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీకి తన కుమారుడైన నారా lokesh కు ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం, బాధ్యత చంద్రబాబుకు ఉందని, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి అంటే జగన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీయడమే ఏకైక మార్గం అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాసుకొచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం, నారా lokesh భవిష్యత్తు కోసం భరోసా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బతీయడమే ఏకైక మార్గం అంటే రాజకీయం ఇది ఓకే, కానీ జగన్ రెడ్డినే అష్టదిగ్బంధనం చేయగలిగితే 2029 ఎన్నికల గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు నల్లేరు మీద నడకలా సాగుతుంది కదా. tdpparty నాయకత్వాన్ని lokesh కు బదలాయించడం, ఆ బదలాయించడానికి ఆటంకాలు ఎదురు కాకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటికీ జగన్ ఉంటే జగన్ ఉన్నంత వరకు టీడీపీ ఇబ్బందే, lokesh కు నాయకత్వం కష్టమే అనేది క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి అవతాల పక్షంలో ఉంటే అవి ఇండైరెక్ట్గా రాధాకృష్ణ గారు రాస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బతీయడమే ఏకైక మార్గం. ఎవరి కోసం అంటే నారా lokesh గారి కోసం కావచ్చు, ఇక తెలుగుదేశం పార్టీ కోసం కావచ్చు. భవిష్యత్తు వాళ్ళు ఉండాలి అంటే జగన్ రెడ్డిని కట్టడి చేయాల్సిందే అని చెప్తున్నారు. జగన్ ఉంటే కష్టం అన్నది ఇంకో లైన్. జగన్ రెడ్డి ఇప్పటికే తాను ఏంటో రుజువు చేసుకున్నారు కాబట్టి, అతడికి కొన్ని వర్గాల బలంగా ఉన్నారు కాబట్టి, ఇప్పటికి కూడా ఆ బలంగా ఉన్న వర్గాల నుంచి రాజకీయ బలం కూడా ఇస్తున్నారు కాబట్టి అర్థం. అయితే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన pawankalyan వర్గం పూర్తిగా అండగా ఉంది. మిగిలిన వర్గాలు చెరువు కావడానికి కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి lokesh పరిస్థితి ఏంటి? మరి చెట్టు కింద మరో మొక్కలా బతికి మర్రి చెట్టు కింద మరో మొక్క బతికి బట్ట కట్టదు అన్నట్టుగా అతడి పరిస్థితి ఉంది. chandrababu నీడలో అయినా ఉన్నారు. chandrababu క్రియాశీలకంగా ఉన్నవారుగా నారా lokesh ను ఎదగనీయకుండా చేయడం కన్నా కనీసం నారా lokesh ను ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగేందుకు స్కోప్ ఇవ్వాలి. మీరు పక్కకన్నా తప్పుకొని ఆయననన్నా పైకి లేపాలి అనేటట్టుగా రాధాకృష్ణ గారు చెప్పుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీని పూర్తిగా నమ్మడం లేదని చెప్తున్నారు. pawankalyan ను ప్రోత్సహించడం ద్వారా తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా ఎదగాలని బీజేపీ అగ్రనాయకత్వం మొదటి నుంచి తలపిస్తుంది. అంటే ఎటు తిరిగి తెలుగుదేశం పార్టీకి ఎదురు పెట్టి ఆ ప్లేస్లోకి రావాలని pawankalyan సహాయంతో ఆయన బీజేపీ చూస్తుందనేది ఆయన చెప్తున్నారు. బీజేపీ చెప్తున్న ఉద్దేశం ఏంటంటే pawankalyan ఉద్దేశించి ఏపీ రాజకీయాల్లో క్రియాశీలకంగా ముందుకు వెళ్ళాలని. జగన్ రెడ్డి బలహీన పడితే ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ ఆక్రమించే అవకాశం ఉంది. ఎన్నికలు జరిగి 7 నెలలైనా తెలుగుదేశం పార్టీ మద్దతుతో కేంద్రంలో నరేంద్ర మోదీ మూడోసారి విజయం సాధించగలిగారు, అధికారంలోకి రాగలిగారు. జగన్ రెడ్డి కేసుల్లో కదలికలు మాత్రం ఇంకా లేదు. ఇది కీలకమైన పాయింట్. andhra pradesh కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కీలక మలుపు రాలవట్లేదు. అయితే ఆ ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతు కేంద్రంలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులను మాత్రం మోదీ ప్రభుత్వం కదిలించడం లేదంటున్నారు. నిజమే, ఈ రెండు ఇంటర్లింక్ ఉన్నాయి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వీక్ అయితే ఇక్కడ బీజేపీకి వచ్చే లాభం అంటూ ఏమీ లేదు. పైగా నష్టం జగన్మోహన్ రెడ్డి గారికి వీక్ అయితే ఆ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ది కాబట్టి మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళిపోతే ఇక్కడ కాంగ్రెస్ బలపడితే ఒక ప్రధాన శత్రువుని మనం బలపరుచుకున్నట్టు అవుతుంది అన్న ఆలోచనతో బీజేపీ ఇప్పుడు సైలెంట్ వేవ్లో ఉంది. బీజేపీ అలా చేయడం కూడా మంచి పరాయమే, మంచి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని జోలికి బీజేపీ వెళ్ళడం లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ రాకూడదు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని కాదు కానీ కాంగ్రెస్ను లేపే ప్రయత్నం చేయట్లేదు. టీడీపీ మీద ఆధారపడి ఉన్నప్పటికీ బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కదలికలు లేదు. కేంద్రంలో ఉంటున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఫోర్స్ చేయాల్సిన అవసరం ఉంది కదా అన్నట్టుగా ఆర్కే రాసుకొచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వానికి ఎంతో అంత కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు గారికి అత్యవసరం ఉంటే ఆయన కేంద్ర ప్రభుత్వం ముందు ఆయన లెక్కలు చెప్పి ఆయన బాధని చెప్పి అప్పులు తెచ్చుకునే పరిస్థితి ఉంది. pawankalyan ఇటీవల రాష్ట్రంలో హిందూ ధర్మాన్ని నెత్తికెక్కించుకున్నారు. అంటే బీజేపీతో ఆయన బలమైన అనుబంధాన్ని ఏర్పరచుకునే కార్యక్రమంలో మొదలుపెట్టారు. రాజకీయాలు నిజంగా ఆలోచిస్తే ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య ప్రస్తుతం ఉన్న సఖ్యత 2029 వరకు కొనసాగుతుందని చెప్పలేం. అంటే 2029 వరకు కూడా వీళ్ళు ఇలా సఖ్యతగా ఉంటారని చెప్పలేము. రాధాకృష్ణ గారు మొహమాటం లేకుండా చెప్తున్నారు. ఈ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి వైసీపీ తన ప్రత్యామ్నాయాన్ని ఇదివరకే మొదలుపెట్టింది. యాక్చువల్గా ప్రయత్నాలు వైసీపీ మొదలు పెట్టడం అన్నది ఉంటుంది, కానీ కామన్గా ప్రత్యర్థులు కాబట్టి వీళ్ళిద్దరు విడిపోతే బాగుంటుందని, కానీ వీళ్ళిద్దరు కలిసి ఉండటము లేదా అన్నది ఆ రెండు పార్టీల మధ్య ఉండే సఖ్యతల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఎవరో వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన ఆయా పార్టీల నిర్ణయాలు తీసుకునేంత అమాయకులైతే కావు. ఆ పరిస్థితులు ఇప్పుడైతే లేవు. కాకపోతే రాధాకృష్ణ గారు చెప్తున్నట్టు విషయం ఏందయ్యా అంటే 2029 వరకు కలిసి ఉంటారా లేదా అన్నది అనుమానమే. కాబట్టి చాలా పరిణామాలు ఈ మధ్యకాలంలో జరిగే అనుమానం ఉంది కాబట్టి గ్యాప్ కనిపిస్తుందని pawankalyan సొంతంగా ఎదిగేందుకు చేస్తున్న ప్రయత్నాలు అసలు తెలుగుదేశం పార్టీ వాళ్లకు రుచించడం లేదంటూ చెప్పుకొస్తున్నారు. నారా lokesh ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో గంజి చిరంజీవిని pawankalyan తన వైఎస్ జనసేన పార్టీలోకి చేర్చుకున్నప్పుడే చాలా ఆగ్రహంగా ఉన్నారు మందంతా కూడా. వీళ్ళు ఇప్పుడు అంటే ప్రతి చోట చివరకు నారా lokesh సొంత నియోజకవర్గంలో కూడా ఆయనకు చెప్పకుండా ప్రత్యర్థి పార్టీ నుంచి ఒకరిని చేర్చుకునే స్థాయికి సొంతంగా ఎదగడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అనడానికి ఇది ఉదాహరణ. జనసేన మీద కాదు, బీజేపీ వాళ్ళ మీద కూడా తెలుగుదేశం పార్టీ స్టడీలో ఈ కోపం ఉంది అని కూడా తెలుస్తుంది. కానీ ఏమీ చేయలేక మౌనం భరిస్తూ ఉన్నది తెలుగుదేశం పార్టీ. తొలి దేశ ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలను అమలు చేశారు. అందుబాటులో ఉన్న ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకొని 5 ఏళ్లలో చేయగలిగే వాటి గురించి మాత్రమే ఆయన చెప్పేవారు. ఫలితంగా ఆయన మరణించే వరకు ప్రధానిగా ఉన్నారు. ఇది వరకు చెప్పారంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏం చేస్తున్నాను అని చెప్పకుండా 2027 విజన్, మరో 20 ఏళ్ల తర్వాత అలా ఉంటుంది, 30 ఏళ్ల తర్వాత ఇలా ఉంటుందని మాట్లాడుతున్నారు. ఇది ప్రజలకు ఎక్కడం లేదు. రాధాకృష్ణ గారు కూడా అదే చెప్తున్నారు. చంద్రబాబు గారు తప్పు చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏదైనా ఏం చేస్తారు చెప్పకుండా విజన్లు 2050, 2047 అంటే ఇవి వికటిస్తాయి ఇండైరెక్ట్గా రాధాకృష్ణ గారు చెప్తున్నారు. 2014, 2019 మధ్యకాలంలో ఇలా చంద్రబాబు చెప్పే మళ్ళీ పోలవరం రాజధాని అమరావతి జపం చేసి పూర్తిగా ఆయన ఓటమి చెందారు. ఇప్పుడు అపోహలు ఇతర ప్రాంతాల్లో ప్రజలు ఏర్పడడానికి కారణమవుతున్నాయి. ఇవన్నీ కూడా అమరావతిపై గతంలో విషం చిమ్మిన శక్తులే మళ్ళీ విషం చిమ్మడానికి సిద్ధమవుతున్నాయి. అంటే అమరావతి పోలవరం అంటే పోలవరం జపం చేశారు, కానీ ఎక్కువ ఫోకస్ అప్పుడు కూడా అమరావతి మీదే చేశారు. ఇప్పుడు మళ్ళీ అంతకు మించి ఫోకస్ చేస్తూ అప్పులన్నీ తెచ్చి కూడా అమరావతి మీదనే ఎలాగైనా సరే పూర్తి చేయాలన్న సంకల్పం కనబడుతుంది. ఎన్నికల నాటికి గెలుస్తామో ఓడుతామో తర్వాత విషయం, కానీ అమరావతి వరకు అంతా రెడీ చేసుకోవాలన్నట్లుగా ఇంకోటి ప్రాంతానికి తెస్తున్నారు ఈ డబ్బంతా కూడా. ఇక ప్రయోజనాలు అవసరాలు పట్టించుకోకుండా అంతా అమరావతి మీదే ఫోకస్ చేయకుండా రాయలసీమలో ఉన్న కొన్ని ఇన్స్టిట్యూట్లను కూడా సంస్థలను కూడా తీసుకొచ్చి మళ్ళీ అమరావతిలో పెడుతున్నప్పుడు సహజంగానే పక్క ప్రాంతాల వాళ్ళకి కోపం వస్తుంది కదా. ఈ రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతాలకి ప్రాంతీయ భేదానికి తావుతీస్తున్నట్టు అవుతుంది కదా. రాష్ట్ర ప్రభుత్వ వైఖరి అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి శేషి కూడా బలహీనంగా ఉందని రాధాకృష్ణ గారు చెప్పారు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల వ్యవహారంలో కూడా చాలా దారుణంగా ఉంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలో పలువురు ఎమ్మెల్యేలపై వ్యతిరేకత బలపడుతుంది అని, జనసేన బీజేపీ బలంతో నిమిత్తం లేకుండా తెలుగుదేశం పార్టీ సొంతంగానే కావాల్సినంత మెజార్టీ ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా సొంత పార్టీ వారిని కట్టడి చేయలేకపోతే అది చేతగాని తనమే అవుతుందని, కడప జిల్లాలో విమానాశ్రయానికి సంబంధించిన పనులు తమకే ఇవ్వాలి అంటూ స్థానిక ఎమ్మెల్యే అండతో ఎయిర్పోర్ట్ మేనేజర్ కిడ్నాప్ చేయడాన్ని ఎలా చూడాలి అంటూ ఎయిర్పోర్ట్ మేనేజర్ని కిడ్నాప్ చేశారంటే ఎక్కడి దాకా పోయిందో ఆలోచించాలి అని రాధాకృష్ణ గారే స్వయంగా చెప్తున్నారు. హద్దులు మీరుతున్న శాసనసభ్యులను కట్టడి చేయడానికి పాలకపక్షంలో ప్రజల వ్యతిరేకత ఏర్పడకుండా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇవన్నీ కట్టడి చేయలేకపోతే ఇబ్బందులు వస్తాయని ఆయన చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఇక్కడ జరుగుతున్న అరాచకాలను చూసి మిత్రపక్షాలు కూడా భయపడే స్థాయిలో ఉన్నాయి. వీరితో కలిసి ఉంటే మాకు కూడా ఆ బురద అంటుకుంటుంది అని, ఆ మరకలు తమకు అంటుతాయన్న భయంతో pawankalyan లాంటి వారు కూడా కూటమి నుంచి వైదొలిగైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని రాధాకృష్ణ గారే స్వయంగా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ శాసన సభ్యులు అవినీతికి పాల్పడుతున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. pawankalyan జగన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదే పదే రూల్ ఆఫ్ లా గురించి మీడియా సంస్థలు మాట్లాడాయి. కానీ ఇప్పుడు ఆ రూల్ ఆఫ్ లాని ఎక్కడ కూడా లెక్క చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా రాధాకృష్ణ గారి వ్యాఖ్యలు ఉండటం అన్నది కొద్దిగా గమనించాల్సిన పెద్ద అంశం. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు డోకా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోరు అన్న భరోసా పార్టీ కార్యకర్తలకు ప్రజలకు ఇవ్వనంత వరకు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు డోకా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోరు అన్న నమ్మకం భరోసా కార్యకర్తలకు ప్రజలకు ఇవ్వనంత వరకు తెలుగుదేశం పార్టీలో ఆ లుసుగులు గుసుగులు ఇంకా ఉంటాయి. అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు అన్న భయం తెలుగుదేశం పార్టీ శ్రేణులో ఉంది అని ఇండైరెక్ట్గా రాధాకృష్ణ గారే చెప్తున్నారు. రాజకీయ ప్రత్యర్థులను కట్టడి చేయడానికి ఏం చేయాలో చేయాలి. అయితే అతడే చేసి చూపించారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారంట. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగా కొత్తగా మేధోమదనం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎమ్మెల్యేలను ఇతరులను వెంటనే అదుపులో పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళను అరెస్టు చేసి న్యాయస్థానాల ముందు ప్రవేశపెట్టిన తర్వాత మాత్రమే వారిపై ఏమి కేసు పెట్టాలో అనేది తెలిసేది. ఇప్పుడు అలా కాకుండా అరెస్టులకు ముందుగానే చెప్పేస్తున్నారంట ఏ కేసుకు సంబంధించి అని. ఇప్పుడు అలా కాకుండా అరెస్టుల విషయం మర్చిపోయి ఎఫ్ఐఆర్లోని వివరాలను పోలీసులు ముందుగానే చెప్పేస్తున్నారు. దీంతో ఆయా కేసులు మోపబడిన వారి న్యాయస్థానాల నుంచి ఉపశమనం పొందుతున్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అసంతృప్తి తగలడానికి ప్రధాన కారణం ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి ఏ కేసుల్లో ఎక్కడ పెట్టారో కూడా చెప్పకుండా ముందు అరెస్ట్ చేసేవాళ్ళు. దాంతో వాళ్లకు బెయిల్ కూడా వచ్చేవి కాదు. ఇప్పుడు మాత్రం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందే ఆ వివరాలు చెప్పడంతో వైసీపీ వాళ్ళు కోర్టులకు వెళ్ళి ముందే బెయిల్ తెచ్చుకుంటున్నారని రాధాకృష్ణ గారు చెప్తున్నారు. ఇందులో తప్పు పట్టడానికి ఏముంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా అణిచివేయాలని, లేకుండా చేయాలని, అప్పుడు మనకు భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచన కాకపోతే ఇదంతా చట్ట ప్రకారమే అంటే కోర్టులకు వెళ్ళకూడదు, కోర్టులకు బెయిల్ ఇచ్చే అవకాశం కూడా చేయకూడదు, పోలీసుల ముందు అరెస్ట్ చేసి లోపల వేసేయాలి అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారని అంటున్నారు. మరి అప్పుడు వీళ్ళు ఎంత ఫ్రస్ట్రేట్ అయ్యి మనం కూడా అప్పట్లాగా అందరినీ లోపల వేసేయాలి, అసలు వివరాలు కూడా చెప్పకుండా లోపల వేసేయాలి అన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు ఇదే జరిగి ఉండొచ్చు కదా. తెలుగుదేశం పార్టీ తన మీడియా, తన వ్యక్తుల ద్వారా ఇష్టానుసారంగా తిట్టడం, రకరకాలుగా దాడులు చేయడం చూసినప్పుడు వీళ్ళని కట్టడి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే పాలసీ అమలు చేశారేమో కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే తప్పు అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా మనం చేయాలి అని చెప్తున్న వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీలు ఫ్రస్ట్రేట్ అవుతున్నాయి అని ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చేయాలి కట్టడి అంటే దాని అర్థం ఏంటి? ఆయన చేసేట తప్పంటే మనం కూడా అంతకన్నా ఎక్కువ తప్పులు చేయాలనే స్వయంగా రాధాకృష్ణ లాంటి వ్యక్తులు చెప్తున్నారంటే దీనికి ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించడం లేదు, ఇంతకు మించి ఇంకా బలా ప్రయోగం చేయాలి కదా వైసీపీ మీద అంటున్నారు. నిజంగా ఆ ఊరు నెలల్లో ఒక ప్రత్యర్థి పార్టీ మీద కేసులు కావచ్చు, రకరకాల మార్గాల ప్రభుత్వం ఒక ప్రత్యర్థి పార్టీ మీద ఈ స్థాయిలో ఎప్పుడు వేధింపులు చేసి ఉండదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇన్ని జరిగాయా అని కానీ ఆలోచించాల్సిన అవసరమే. ఏదేమైనప్పటికీ కూడా ఆలోచించకుండా ఏది పడితే అది చేస్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. జగన్ వైపుకు గాలి మళ్ళే ఆస్కారం కనబడుతుందన్న ఆర్కే వ్యాఖ్యల్లో నిజముందా? ఆలోచన చేయండి, కామెంట్ చేయండి.